Team India star spinner Ravichandran Ashwin retirement అనేది అందరికీ కూడా సడన్ షాక్ అనే చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో అసలు తన ఫామ్ని కోల్పోకుండా బాగా రాణిస్తున్న అశ్విన్ హఠాత్తుగా తను ఆ, క్రికెట్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు చెప్పడం అందరినీ బాధ కలిగించిన విషయం. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇక స్వదేశానికి బయలుదేరి చెన్నైలోకి అడుగుపెట్టిన తనకు ఆ, అభిమానులతో పాటుగా చాలా మంది, దాదాపుగా వందల మంది తమ ఇంటి దగ్గర అందరూ కూడా welcome చెప్తూ, ఆల్ the best చెప్తూ తమ అభిమానాన్ని వెల్లబుచ్చారు. ఈ క్రమంలో అశ్విన్కు ఒక చేదు ఘటన ఎదురైంది. అక్కడికి వచ్చిన కొంతమంది మీడియా ప్ర- ప్రతినిధులు అశ్విన్తో పాటుగా తన తండ్రిని కూడా ఇంటర్వ్యూ చేశారు. అయితే తన తండ్రి మాత్రం చాలా అంటే చాలా షాకింగ్ కామెంట్స్ చేసి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేశారు. అసలు ఇంతకీ వాళ్ళ నాన్నగారు ఏమన్నారంటే, నా కొడుకు అశ్విన్ ఇంకా కొన్నాళ్ల పాటు క్రికెట్ ఆడాల్సి ఉంది, కానీ తనని ఎవరో ఘోరంగా అవమానించారు. అంతకన్నా ఎక్కువగా తనని చాలా ఎక్కువగా ఒత్తిడికి గురి చేశారు. అది తను తట్టుకోలేకే ఈ రకంగా నిర్ణయం తీసుకున్నాడు. ఈ ఆకస్మిక నిర్ణయం వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. దీన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. కానీ తన ఒక నిర్ణయాన్ని నేను ఆమోదిస్తున్నా. ఒక పక్కన సంతోషం, మరొక మ- పక్కన తీవ్రమైన బాధ. ఇంతకన్నా నేను తండ్రిగా ఏమి చెప్పలేకపోతున్నాను. నిజానికి ఇది నాకు నా జీవితంలో చాలా పెద్ద ఎదురుదెబ్బ అంటూ, కానీ అశ్విన్కు ఇంత ఘనంగా వీడ్కోలు పలికిన అభిమానులను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను అంటూ ఆ, తన తండ్రి కన్నీటి పర్యంతమయ్యారు. తన తండ్రిని చూసిన అశ్విన్ కూడా చాలా బాధకి గురయ్యాడు. అయితే ఎంతో ఆనందంగా స్వదేశానికి అడుగుపెట్టిన అశ్విన్కు తన తండ్రి మనసులో ఉన్న ఈ మాటను విని ఎమోషనల్ అయిపోయాడు.